కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ కాజులూరులో రోబరీ జరగకుండా కట్టడి చేసిన పోలీసులను అభినందించారు.
ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ కాజులూరులో దొంగతనం కేసును దర్యాప్తు చేస్తున్న క్రమంలో పోలీసులకు రెండు గన్లతో ఇద్దరు దొంగలు దొరికారని, వాళ్ళ ఇద్దరిలో ఒకరిది కాజులూరు, మరొకరిది విశాఖపట్నం అని తెలిపారు. గతంలో ముద్దాయిలకు నేర చరిత్ర ఉందని, వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదై ఉన్నాయని వారు తెలిపారు. ఒకేసారి లైఫ్ లో సెటిల్ అవ్వాలనే ఉద్దేశంతో బ్యాంకు లేదా ఏటీఎంను రాబరీ చేద్దామని యూట్యూబ్ ద్వారా చర్చ చేసి బీహార్లో ముంగర్ ఏరియాకి వెళ్లి రెండు పిస్టల్స్ మరియు పదిహేడు బుల్లెట్స్ కొనుగోలు చేశారని వారు తెలిపారు. రాబరీ జరగకుండా చాకచక్యంగా దొంగలను పట్టుకున్న పోలీసులను ఎస్పీ అభినందించారు. ఇంకా ఎవరైనా నేరస్తులు ఉన్నారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.
పోలీస్ కాకినాడ ఎస్డిపిఓ గారి డైరెక్షన్స్ లో ఒక రాబరీ అటెంప్ట్ చేయడానికి ట్రై చేస్తున్న ఒక ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. దీని ద్వారా రాబరీలు జరగకుండా ప్రివెంట్ చేశారు. ఒక ముద్దాయి ఇక్కడ అనుమానాస్పదంగా వచ్చాడని ఇన్ఫర్మేషన్ తో అతన్ని రైడ్ చేసి అతని దగ్గర చాకచక్యంగా వెపన్స్ సీజ్ చేయడం జరిగింది. ఇతని పేరు చిటికెల నాగేశ్వరరావు. ఈ చిటికెల నాగేశ్వరరావు అనే అతను ఇంతకు ముందర చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ లో చేసి అక్కడ కొంత బంగారం, తొమ్మిది వందల గ్రాముల బంగారం మిస్అప్రాప్రియేట్ చేసి ఆ బ్యాంక్ నుంచి రిమూవ్ చేయబడ్డాడు. అతను ఆ రిమూవ్ చేయబడిన తర్వాత బంగారం తాలూకు డబ్బులు మళ్ళీ కట్టేసి ఆ డబ్బులు ఎట్లయినా మళ్ళీ సంపాదించాలి అనే అనే డిజైర్ తో రకరకాల దొంగతనాలు చేయడం జరిగింది. ఇప్పటిదాకా ఇతను ఏడు దొంగతనాలు ఆల్రెడీ చేశాడు. చిన్న చిన్న డే హెచ్బీలు, నైట్ హెచ్బీలు ఇట్లాంటివి. అట్లానే బ్యాంక్ లో ఏటీఎం ఫ్రాడ్ కూడా ఒకటి చేశాడు చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ లోని ఏలేశ్వరంలో. దాని నిమిత్తం కేసు నమోదయ్యింది. ఆ డబ్బులు ఎట్లయినా రికవర్ చేసుకోవాలి, ఈ నలభై లక్షలు ఏవైతే అతను బ్యాంక్ కి కట్టేశాడో ఫ్రాడ్ చేసి అవి రికవర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇతను రెండు కంట్రీ మేడ్ వెపన్స్ బీహార్ నుంచి కొనుక్కొని వచ్చి వాటిని ఉపయోగించి ఎక్కడైనా రాబరీ చేయాలి అనే ఉద్దేశంతో తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడ అనువుగా ఉంటుంది రాబరీ చేయడానికి అని ఏటీఎం కానీ లేదా బ్యాంక్ కానీ కొల్లగొట్టాలనే ఉద్దేశంతో అతను తిరుగుతూ ఉన్నాడు. కాకినాడ రూరల్ పోలీస్ అట్లానే గొల్లపాలెం పోలీస్ చాకచక్యంగా వ్యవహరించి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలానే రెండు కంట్రీ మేడ్ వెపన్స్, దాంతోపాటు పదిహేడు లైవ్ రౌండ్స్ సీజ్ చేయడం జరిగింది. అలానే రౌండ్ ఒక్కొక్కటి ఐదు వందల రూపాయలకి బీహార్ నుంచి కొనుక్కొని ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
సార్, ఇటీవల పిల్లల్ని చంపేసి తను కూడా ఆత్మహత్య చేసుకున్న కేసులో ఏమైనా పురోగతి కనిపించింది సార్? పిల్లల్ని
అందులో కేసులో ఏదైనా అనుమానం ఉంటే కదా పురోగతి. It is a clear case of
ఇది అనుమానం కానీ clue కానీ క్లూ కానీ ఏదైనా దొరికింది సార్?
ఆయనే చంపారండి. Father killed both kids and committed suicide. అక్కడ సీన్ లో ఏ రకమైన డిస్టర్బెన్స్ కానీ ఏ రకమైన అనుమానాస్పదమైన ఇవి ఇప్పటికైతే కనపడలేదు. దాన్ని ఇంకా విచారిస్తున్నాము. ఫర్దర్ గా ఏదైనా ఉంటే మేము ఇంటిమేట్ చేస్తాం.
ఇది సార్ రెక్కి నిర్వహించారండి.
సూసైడ్.
ఎక్కడ అనువుగా ఉంటుంది, నర్సీపట్నంలో చేద్దామా, విశాఖపట్నం? అతను పుట్టి పెరిగింది నర్సీపట్నం, ఇప్పుడు ఉంటున్నది విశాఖపట్నం. సో ఎక్కడ వీలవుతుంది అని తిరుగుతున్నాడు. ఇంకా
ఇప్పుడు ఎక్కడ పట్టుకున్నారు సార్?
మన గొల్లపాలెం లిమిట్స్ లో వచ్చినప్పుడు పట్టుకున్నాం.
సార్, ఏమైనా ఉందా సమాచారం?
మేము జనరల్ గా వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటాము. ఎవరైనా అనుమానాస్పదంగా ఉంటే వెరిఫై చేస్తాము. దానిలో భాగంగానే దొరుకుతుంది.
సార్, ఈ గనులు బీహార్ మధ్యవర్తుల దగ్గర కొన్నారని బయట కొన్నారు సార్?
ఇతనే వెళ్ళి కొనుక్కొచ్చానని చెప్తున్నాడు. అది ఇంకా ఫర్దర్ గా విచారిస్తాం.
సార్, మార్చి ట్వంటీ ట్వంటీ నుంచి ఐపీఎల్ స్టార్ట్ అవుతుంది సార్. క్రికెట్ బెట్టింగ్ లో ఎక్కువ యువత ఆల్రెడీ బెట్టింగ్ లో ఒక అతను హైదరాబాద్ వరకు వెళ్ళి అతను చనిపోవడం జరిగింది. వాటి మీద
See, మీరు సందర్భం బట్టి ఛాన్స్ దొరికింది కదా అని ఇంకా ఇప్పుడే ట్రాఫిక్ చలాన్ దగ్గర మొదలుపెట్టి మర్డర్ కేసు దాకా అన్ని అడిగేసి మనం మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉంటాం.
కరెక్టే కదా
మార్చి ఇరవయో తారీఖు ఐపీఎల్ స్టార్ట్ అయితే కనుక we will have intelligence inputs. దానికి ఖచ్చితంగా టీమ్స్ ఫామ్ చేసి, అదే చెప్తున్నాను, దానికి ఖచ్చితంగా టీమ్స్ ఫామ్ చేసి బెట్టింగ్ మీద
టూ డేసే ఉంది కదా, టూ డేసే ఉంది కదా.
మనం nine lakhs nine and half lakhs పట్టుకున్నాం సార్.
కూడా అట్లానే జరుగుతాయి. అదిగోండి, మా సిఐ గారు వెంటనే చెప్తున్నారు, కోరంగిలో నైన్ అండ్ హాఫ్ ల్యాక్స్ పట్టుకున్నామని.
Nine and half lakhs, one twenty birds, నూట పదిహేను మంది.
gambling రైడ్లు ఎక్కువ అవ్వలేదా? చెప్పాను కదా, బీహార్ నుంచి తీసుకున్నాం గన్స్.
బీహార్ బీహార్.
కంట్రీ మేడ్ అవి, local made weapons, local made weapons.